ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మన విచారణ గురువులు ఫాదర్ మరియదాస్ గారి యొక్క యాజక అభిషేక పర్వదినాన్ని స్మరించుకుంటూ ఫాదర్ మరియదాస్ గారి కోసం ప్రార్థించడానికి ఇక్కడ కూడి ఉన్నాం. ఈ యొక్క దివ్య బలి పూజలో పాల్గొని దేవాదేవుని యొక్క కృప అనుగ్రహాలు మన ఫాదర్ మరియదాస్ గారి మీద కృమ్మరించబడాలని ప్రార్థిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు మనము బైబిల్ గ్రంథ వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముఖ్యంగా మనము విన్నటువంటి సువిశేషములో మరియమాత స్తోత్ర గీతాన్ని మనం మళ్ళీ ఒకసారి ధ్యానించుకొని ఉన్నాం. ఫాదర్ చాలా చక్కగా సువిశేషాన్ని పాడి వినిపించారు. దేవుని యొక్క ప్రణాళిక ఈ ప్రపంచంలో తప్పక నెరవేరుతుంది అనేటువంటి సత్యము ఈ యొక్క మరియమాత స్తోత్ర గీతం ద్వారా మనకు తెలుస్తుంది. మనము ఈ వాక్యాన్ని చాలాసార్లు వినే ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. అయితే వ్యక్తిగతంగా మనము ఎంతవరకు ఈ వాక్యాన్ని ధ్యానించాము, ఈ వాక్యము ద్వారా దేవుడు నాకు ఏమి బోధిస్తున్నాడు అనేటువంటి ఒకంత ఆలోచన ధోరణి మనకు ఉండాలి. అప్పుడే ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆ యొక్క దివ్య శక్తిని మనము అనుభవించగలుగుతాం. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని వాక్యాన్ని మనము హృదయపూర్తిగా మన జీవితంలో అనుసరించడానికి ప్రయాసపడతాం. ఈ యొక్క మరియమాత స్తోత్ర గీతంలో మనం విన్నటువంటి ఒక వాక్యం మీద ఈరోజు నేను ధ్యానాన్ని కొనసాగించాలనుకుంటూ ఉన్నాను. మరియమాత పాడుతూ ఉంది, ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలు అని పిలిచెదరు. ఎందుకు మరియమాత మాట చెప్తూ ఉంది అంటే, దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క ముద్ర ఆమె మీద ఉంది అనేటువంటి ఆలోచన తల్లి మరియమాతకు అర్థమైంది కాబట్టి. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎంతమంది మరియమాతను వాళ్ళ ఇష్టానుసారము దూషించిన, బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ఈ సత్యము ఇక నుండి అంటే యేసుక్రీస్తు తన పవిత్ర గర్భమున జన్మించినది మొదలు నేటి వరకు భూదిగంతముల వరకు ఆమె ధన్యురాలుగా ఉంటుంది. మరి ఈ వాక్యాన్ని ఎందుకు మనం ఈరోజు ధ్యానించుకోవాలంటే ప్రియ సహోదరి సహోదరులారా, గురుత్వము అనేది కూడా దేవుడిచ్చేటువంటి ఒక గొప్ప ఎన్నిక, ఆశీర్వాదం.
గురుత్వాన్ని పొందిన ప్రతి అభ్యర్థి గురువుగా తన జీవితాన్ని కొనసాగించాలి దేవుని అనుగ్రహములో. మరణము వరకు తన మీద ఉన్నటువంటి ఆ ఎన్నిక, గురుత్వ అభిషేకము చెరిగిపోకుండా ఉంటుంది. అందుకే మరియమాత స్తోత్ర గీతంలో పలికినట్లుగా, ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలు అని పిలిచెదరు అని చెప్పినట్లుగా, అభిషేకించబడిన దినము నుండి తన జీవితపు చివరి శ్వాస వరకు ఈ యొక్క ఎన్నిక చేయబడినటువంటి గురువు జీవిస్తూ ఉంటాడు. పునీత జాన్ మరియ వియాని గారు ఈ విధంగా అంటూ ఉన్నాడు, గురువు యేసుక్రీస్తు ప్రేమలో అధిపతి. గురువును చూసినప్పుడు నేను యేసుక్రీస్తును చూస్తాను. గురువుతో శిక్షణ పొందినప్పుడు నేను యేసుక్రీస్తుతో సహా శిక్షణ పొందినట్లుగా భావిస్తాను అంటూ ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఒక అభ్యర్థి గురువుగా ఎన్నిక చేయబడిన తరువాత తాను క్రీస్తుగా మారతాడు అని పునీత మరియా వియాని గారు చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు అంటూ ఉన్నాడు, Priest is not ordained for himself but for you. అంటే గురువు తన కోసం ఎన్నిక చేయబడలేదు, తన కోసం అభిషేకించబడలేదు. గురువు మీకోసం ఎన్నిక చేయబడ్డాడు, మీకోసం మీకై అభిషేకించబడ్డాడు అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఒక గురువు తన కోసం గురువు అవ్వాలని అనుకుని ఉండొచ్చేమో, కానీ గురువైన దగ్గర నుంచి, గురువైన ఆ మొదటి రోజు నుంచి ఆ గురువు చివరి శ్వాస వదిలే వరకు తాను పొందినటువంటి అభిషేకం తనను నడిపిస్తుంది, ప్రేరేపిస్తుంది. మీరు గురువును వ్యక్తిగతంగా తెలుసుకొని, వ్యక్తిగతంగా కలుసుకొని ఉంటే ఆ గురువు జీవితంలో ఉన్నటువంటి సాధక బాధకాలు మీకు అర్థమైన రోజు ఆయన మీద ఉన్న ఎన్నిక ఎంత బలంగా ఉందో మనకు అర్థమవుతుంది. ఇది ప్రతి గురువు చరిత్ర. దీనికి మన విచారణ గురువు ఫాదర్ మరియదాసు మినహాయింపేమీ కాదు. దేవుని యొక్క ఎన్నిక మీకోసం చేయబడింది. ఈరోజు ఈ యొక్క గొల్లప్రోలు విచారణలో మరియదాస్ ఫాదర్ గారు తన యొక్క సేవలను అందిస్తూ ఈ యొక్క దైవ మానవ సేవలో తన గురుత్వాన్ని త్యాగం చేస్తున్నాడు అంటే చాలా సందర్భాలలో కన్నీళ్లు, చాలా సందర్భాల్లో కష్టాలు, అసలు ఈ గురువుగా ఉండకపోతే ఇంకా నా జీవితం ఎలా ఉండేదో అనే ఆలోచనలు కూడా రావు అని చెప్పడానికి అవకాశం లేదు. వీటన్నిటిని తట్టుకొని నిలబడడానికి గురువుకున్న ఒకే ఒక ధైర్యం, నేను ఎన్నిక చేయబడ్డాను, నేను అభిషేకించబడ్డాను అని. ఆ ఒక్క ఎన్నిక, ఆ అభిషేకం మాత్రమే ప్రతి గురువును నడిపిస్తుంది. మరైతే ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్నిక చేయబడినటువంటి ఈ గురువు, అభిషిక్తుడైనటువంటి ఈ గురువు దేవుని యొక్క ప్రేమకు ప్రతినిధి, దేవుని యొక్క దివ్య సంస్కారాలను మనకు అందించేటువంటి మధ్యవర్తి. ఆయన మనలో నుంచి ఎన్నిక చేయబడుతూ ఉన్నాడు, మన కోసము ఎన్నిక చేయబడుతూ ఉన్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, గురుత్వ వార్షికోత్సవం రోజు కానీ లేకపోతే గురు పట్టాభిషేకం రోజు కానీ సర్వసాధారణంగా మనం వినేటువంటి వాక్యము ఆది కాండము 12వ అధ్యాయము 2-3 వాక్యాలు. ఒకసారి వాక్యాన్ని చదువుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆది కాండము 12వ అధ్యాయము 2-3 వచనాలు.
నేను నిన్ను ఒక మహాజాతిగా తీర్చిదిద్దుదును.
నేను నిన్ను ఒక మహాజాతిగా తీర్చిదిద్దెను, నిన్ను ఆశీర్వదింతును,
నిన్ను ఆశీర్వదింతును. నీ పేరు మహా గొప్పదగును.
నీ పేరు మహా గొప్పది అగును, నీవు అందరికీ ఒక దీవెనగా ఉందువు, నిన్ను దీవించు వారిని దీవింతును,
నీవందరికీ ఒక దీవెనగా ఉందువు. నిన్ను దీవించు వారిని దీవింతును. నిన్ను శపించు వారిని శపింతును.
నిన్ను శపించు వారిని నేను శపింతును, నీ యందు సకల జాతి జనులు ఆశీర్వదించబడతారు.
నీ యందు సకల జాతి జనులు ఆశీర్వదింపబడుదురు.
అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి గురువు ద్వారా దేవుడు తన యొక్క కృపను, తన చిత్తాన్ని, తన ప్రణాళికను నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి గురువు, దేవుని చేత నడిపించబడుతున్నటువంటి గురువు, దేవుని యొక్క ఆశీర్వాదములకు ప్రాప్తుడైనటువంటి గురువు. అబ్రహాము గారికి ఇస్తున్నటువంటి ఆ మాట ప్రతి గురువు జీవితంలో కూడా నెరవేరుతూ ఉంది. దేవుడు అంటూ ఉన్నాడు, తాను ఎన్నిక చేసినటువంటి అబ్రహామును ఒక మహాజాతిగా నిర్మిస్తాను అని, తన యొక్క పేరును ఆశీర్వాదంగా మారుస్తాను అని, తనను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, తనను ద్వేషించే వాళ్ళను నేను ద్వేషిస్తానని అబ్రహాము గారికి మాట ఇస్తూ ఉన్నాడు. ఇది ప్రతి గురువు జీవితంలో కూడా నెరవేరుతోంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అనుకోవచ్చు గురువు అంటే మేము చిన్నపిల్లలప్పుడు పెద్ద బుల్లెట్లు వేసుకొని వచ్చేవాళ్ళు. మా ఊరికి రెండే సందర్భాల్లో బుల్లెట్ శబ్దాలు వినిపించేవి నేను చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు.
మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు బుల్లెట్ సౌండ్ వస్తే అది పోలీసుల బుల్లెట్. 5 గంటల నుంచి 7 గంటల దాకా బుల్లెట్ సౌండ్ వస్తే అది తప్పనిసరిగా విచారణ గురువు బుల్లెట్ అయి ఉంటుంది. నేను కూడా అనుకున్నాను, బహుశా మనం అందరం అనుకుంటూ ఉంటాం, గురువులు అంటే చక్కగా పెద్ద పెద్ద బుల్లెట్లలో తిరుగుతారు, మంచి కార్లలో తిరుగుతారు, మంచి భోజనాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా గురువు తన ఇంటి నుంచి తెచ్చుకోలేదని మనం గుర్తించాలి. గురువు తన సేవకు ఇవన్నీ ఉపయోగించేదానికి ఆయన పనిచేసేటువంటి సంఘము, ఆయన ఎన్నిక చేయబడినటువంటి ప్రదేశము ఆయనకి ఇస్తుంది. వీటన్నింటి వెనుక ప్రియ సహోదరి సహోదరులారా, గురువు యొక్క వ్యక్తిత్వం దాగి ఉంటుంది. పెద్ద పెద్ద బైకుల మీద తిరిగినంత మాత్రాన, మంచి కార్లు తిరిగినంత మాత్రాన, మంచి భోజనాల్ని తిన్నంత మాత్రాన గురువు ఇక నేను గురువు అయ్యాను, నేను బైబిల్ గ్రంథంలో చెప్పినట్లుగా ఒక ఆయన అనుకుంటాడు కదా, నా ఆత్మమా తినుము, తాగుము, సుఖించుము, ఇక నీకు సరిపోయినంత ధాన్యము గిడ్డంగులో ఉంది అని ఏ గురువు అనుకోడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా ఒక సందర్భం మీకు చెప్పాలి. ఒక గురువు తన యొక్క పనిలో బహుశా ఆయనకి ఆ విచారణలో చాలా చాలా గ్రామాలు ఉన్నాయి. ఆయన రోజు ఆ యొక్క గ్రామాల్లో పూజలు ఇవ్వడం, జనాలకి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తూ అలసిపోతూ ఉండేవాడు. రోజు కూడా అలసిపోయి తన యొక్క రోజు నుంచి ఉపక్రమిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు దాదాపు 11, 11:30 సమయంలో ఆయన ఇంటికి కాలింగ్ బెల్ మోగుతుంది. అయితే ఆ యొక్క కాలింగ్ బెల్ మోగగానే గురువు వచ్చి ఒక వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి అంటున్నాడు, ఫాదర్ గారు, నా కొడుకు చాలా చాలా మరణావస్థలో ఉన్నట్టుగా ఉన్నాడు, మాకు భయం వేస్తుంది, ఒకసారి వచ్చి మా అబ్బాయి కోసం ప్రార్థన చేయండి, ఆ తర్వాత మేము తనని హాస్పిటల్కి తీసుకెళ్తాం అనగానే ఫాదర్ గారు ఆయనతో వెళ్ళి ఆ బాబుకు ప్రార్థన చేసి ఇంటికి వచ్చి పడుకుంటాడు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఆ రోజు ఆ ఫాదర్ గారికి చివరి రోజు. ఆయన యథావిధిగా తన యొక్క బాధ్యతలు నిర్వహించి 10 ఆ సమయంలో పడుకొని నిద్రపోయాడు. ఇంకా అదే ఆయన చివరి నిద్ర. కానీ 11:30కి ఆ చిన్న బాబు కోసం ప్రార్థన చేయడానికి ఎవరు వెళ్ళారు? యేసుక్రీస్తు.
తన యొక్క బాధ్యతలను నిర్వహించి తుది శ్వాస విడిచినటువంటి ఆ యొక్క సేవకుడు, ఆ సేవకుని మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం వమ్ము కాకుండా ఉండడానికి ఆయన అక్కడికి వెళ్ళి యేసుక్రీస్తు ఆ గురువు రూపంలో వెళ్ళి అక్కడ ప్రార్థన చేసి వచ్చి తర్వాత ఆ రోజు రెండో రోజు సాయంత్రం ఫాదర్ గారు పూజకి రావట్లేదు, ఏమైందని చెప్పేసి జనం తలుపులు కొడుతూ అంతా చేస్తే ఆ ఫాదర్ గారు మరణించి మంచంలో ఉన్నది చూశారు. అయితే ఆయన పరీక్షలకు తీసుకెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే దాదాపుగా ఆయన 9-10 టైంలో ఆల్రెడీ మరణించారని. కానీ 11:30కి ఆయన వెళ్ళి ఆ బాబు కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదంతా ఎందుకు జరుగుతుంది ప్రియ సహోదరి సహోదరులారా? ఒక గురువు తన యొక్క జీవితాన్ని దేవుని కోసం, దేవుని ప్రజల కోసం త్యాగం చేయాలి అని తీసుకునేటువంటి తన వ్యక్తిగత నిర్ణయం. ఏ రోజుకి కూడా ఒక కన్యాస్త్రీకి కానీ ఒక గురువు కానీ ఈ యొక్క బాధ్యతలు వాళ్ళ నెత్తి మీద రుద్దబడవు. అవునా ఫాదర్? ఫాదర్లు కావాలంటే ఈరోజు వాళ్ళ అంగీలు తీసేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. అది వ్యక్తిగతంగా వాళ్ళు, ప్రతి గురువు నాతో సహా ప్రతి గురువు, ప్రతి కన్యాస్త్రీ కూడా వ్యక్తిగతంగా వారు తీసుకుంటున్నటువంటి బాధ్యత, నేను నన్ను పిలిచిన దేవునికి నమ్మక పాత్రుడిగా ఉంటాను, నమ్మక పాత్రురాలుగా ఉంటాను అని ప్రతి గురువు కన్యాస్త్రీ తమను తాము దేవునికి ఇష్టపూర్తిగా సమర్పించుకుంటూ ఉన్నారు. అందుకే దేవుడు వాళ్ళ కోపున ఉంటాడు. అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ప్రతి గురువు కన్యాస్త్రీ జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ మనం మర్చిపోయే విషయం ఏంటంటే ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు గుళ్ళో ఒక 100 మంది ఉన్నారనుకోండి, గురువు రెండు కళ్ళతోనే ఈ 100 మందిని చూస్తాడు. కానీ గురువు వంక ఎన్ని కళ్ళు చూస్తాయి? 100 మంది ఉంటే 200 కళ్ళు. ఓకే, 199 కళ్ళు అనుకుందాం. ఎవరన్నా ఒకళ్ళు గుడ్డోళ్ళు ఉంటే, లేకపోతే ఒక కన్ను కనపడకపోతే, ఇన్ని కళ్ళకు గురువు మాట వినిపించినా, గురువు హావభావాలు కనిపించినా, మన ఆలోచన, మన జీవన విధానం ఈ గురువును మనం పలు రకాలుగా సృష్టించేటువంటి అవకాశాన్ని ఇస్తుంది. ఇదే సంఘములో ఒక చీడపురుగుగా కూడా తయారయ్యే సందర్భం కూడా. గురువు మనలాగా మనిషి, గురువు మనలోని వాడు, మన కుటుంబంలోని వాడు అని చూడకుండా ఇక్కడ ఉన్నటువంటి 199 కళ్ళు 199 చిత్రాలను చిత్రిస్తూ ఉంటాయి గురువును బట్టి.
అయితే ప్రియ సహోదరి సహోదరులారా, నేను హృదయపూర్తిగా చెప్పగలిగే విషయం ఏంటంటే, గొల్లప్రోలుకు ఒక గురువు విచారణకర్తగా రావడం, అది విచారణ గురువు నిజంగా దేవుని యొక్క ఆశీర్వాదం పొందినట్లే. ఈరోజు సాయంత్రం కూడా ఈవినింగ్ వాక్ చేస్తూ నేను అదే మరియదాస్ ఫాదర్ గారితో చెప్తున్నాను, గొల్లప్రోలులో ఉన్నటువంటి విశ్వాసులు గురువును చూసుకోవడంలో ఆనందిస్తారు, సంతోషిస్తారు, ఆశీర్వాదంగా భావిస్తారు. అందుకని పల్లోటి గురువులు గొల్లప్రోలుకు అపాయింట్మెంట్ అంటే మాత్రం ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే ప్రజలు అంత బాగా చూసుకుంటారు కాబట్టి, మీ యొక్క ప్రేమ గురువుకు అంత ఉన్నతంగా అందుతుంది కాబట్టి. మరి అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన విచారణ గురువు మరియదాస్ ఫాదర్ గారు తన యొక్క గురుత్వ అభిషేక దినాన్ని స్మరించుకుంటూ ఉండగా 8 సంవత్సరాల వరకు ఆ దేవాదేవుడు మన ఫాదర్ గారిని నడిపారు. ఆయన 9వ సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతుండగా మీ యొక్క ప్రేమను, మీ యొక్క మన్ననను ఇదే విధంగా కొనసాగించాలని, మీరు ఫాదర్కు చూపించేటువంటి ప్రేమ మీ జీవితాలకు ఆశీర్వాదంగా మళ్ళీ మీ మీదకు రావాలని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే మరియదాస్ ఫాదర్ గారు వ్యక్తిగతంగా నాకు తెలుసు, ఆయన త్యాగశీలి, అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, అవసరం అన్న వాళ్లకు తప్పనిసరిగా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఒకరోజు నేనే వ్యక్తిగతంగా దాదాపు 9:30 టైంలో ఫోన్ చేసి, Father Maria, this is what I'm in need అనగానే వెంటనే మారు మాట్లాడకుండా, మారు ప్రశ్న వేయకుండా, ఫాదర్ నేనున్నాను, you go ahead. అంటే ఒక మనిషి మీద మనకున్నటువంటి నమ్మకాన్ని మరియదాస్ ఫాదరు ఎప్పటికీ వమ్ము చేయరు. ఎవరైనా మనల్ని ఏదైనా ఒక సందర్భంలో మన సహాయాన్ని అర్థిస్తున్నారు అంటే బహుశా ఫాదర్ గారు అనుకుంటూ ఉండొచ్చు, నేనే ఆ వ్యక్తికి లేకపోతే ఆ సందర్భానికి వీళ్ళకి చివరిగా సహాయపడాలేమో అనేటువంటి మంచి మనసు ఫాదర్కు ఉంటుంది. ఆయన దాతృత్వానికి కానీ, ఆయన అందుబాటుతనానికి కానీ దేవుడు మన మరియదాస్ ఫాదర్ గారిని ఇంకా అధికంగా దీవించి ఆశీర్వదించాలని, మరి ముఖ్యంగా మరణించినటువంటి తన తల్లిదండ్రులకు మరియదాస్ ఫాదర్ గారు చేసేటువంటి దివ్య బలి పూజల పుణ్య ఫలముల ద్వారా వారికి మోక్ష ప్రాప్తిని దయచేయాలని, తన తోబుట్టువులను, వారి కుటుంబాలను, వారి యొక్క బిడ్డలను దేవాదేవుడు దీవించి ఈ యొక్క గొల్లప్రోలు విచారణలో ఫాదర్ మరియదాస్ గారు చేసేటువంటి ఈ యొక్క దైవ మానవ సేవ దేవునికి ప్రీతికరంగా, ఈ యొక్క సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండేలాగున మనము ప్రార్థించుకుందాం.
మనమందరం లేచి నిలబడి మన ప్రియతమ గురువుల కోసం విన్నప ప్రార్థనలు చేసుకుందాం. సర్వకృపానిధి అయిన సర్వేశ్వర, ప్రపంచ శ్రీ సభను పరిపాలిస్తున్నటువంటి మా 14వ సింహరాయలు జగద్గురువులను మీకు సమర్పిస్తూ ఉన్నాం. మా ఉడుముల బాల పీఠాధిపతులను, తదితర పీఠాధిపతులను, గురువులను, మరి ముఖ్యంగా మీ కృపలో మీరు ఎన్నిక చేసి మా యొక్క గొల్లప్రోలు విచారణలో నడిపిస్తున్నటువంటి మా మరియదాస్ ఫాదర్ గారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. సర్వేశ్వర, మీరు ఎన్నిక చేసినటువంటి ఈ యొక్క యాజక బృందము సర్వదా మీ కృపకు మీ ప్రేమకు ప్రాప్తులై జీవించే భాగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాము. ఓ దేవా, మా ప్రార్థన ఆలకించండి. ఓ మా సర్వేశ్వర, మరియదాస్ ఫాదర్ గారు సేవలు అందిస్తున్నటువంటి ఈ యొక్క గొల్లప్రోలు విచారణను మీకు సమర్పిస్తున్నాం. ఈ విచారణలో ఉన్నటువంటి వనపూడి, చేబ్రోలు గ్రామాలను కూడా మీకు సమర్పిస్తున్నాం. ఈ యొక్క సంఘాల్లో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా మీ వాక్కులో బలపడి మీ ప్రేమయందు సాక్షులుగా జీవించేటువంటి కృపను ఫాదర్ మరియదాస్ గారి ప్రసంగాల ద్వారా, జీవిత మాదిరిక ద్వారా దయచేయమని వేడుకొంచున్నాము. ఓ దేవా, మా ప్రార్థన ఆలకించండి. ఓ మా సర్వేశ్వర, ఫాదర్ మరియదాస్ గారికి వారి యొక్క గురుత్వ సేవలో సహాయంగా నిలుస్తున్నటువంటి కుటుంబ సభ్యులను, వారి బంధుమిత్రులను, వారి దాతలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క మంచితనము చేత, ప్రేమ చేత ఫాదర్ మరియదాస్ గారికి తన యొక్క గురుత్వ జీవితంలో కావలసినటువంటి సకల సహాయములు మీ కృపలో దయచేయమని, ముఖ్యంగా వారి దాతలను, వారి యొక్క కుటుంబ సభ్యులను, తాను ప్రేమించే ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో ఆశీర్వదించి నడిపించమని వేడుకొనుచున్నాము. ఓ దేవా, మా ప్రార్థన ఆలకించండి. ఓ మా సర్వేశ్వర, ఈ సాయంకాల సమయమందు ఈ గొల్లప్రోలు విచారణలో ఉన్నటువంటి చిన్నారి బిడ్డలను, బాలబాలికలను, యువత యువకులను మీకు సమర్పిస్తున్నాం. చదువుకుంటున్నటువంటి బిడ్డలకు జ్ఞానమును, తెలివితేటలను దయచేయండి. చదువులు ముగించుకున్నటువంటి యువత యువకులను దీవించండి. వారి యొక్క చదువులకు, అభిరుచులకు తగిన కొలువులను మీ చిత్తంలో అనుగ్రహించమని, యుక్త వయసులో ఉన్నటువంటి బిడ్డలు పెడత్రోవలు పట్టకుండా మీ వాక్యానుసారము తల్లిదండ్రుల ఆదుపాజ్ఞల్లో వారి యొక్క భవిష్యత్తును నిర్మించుకునే భాగ్యాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. ఓ దేవా, మా ప్రార్థన ఆలకించండి.
ఉమా సర్వేశ్వర, మరియదాస్ ఫాదర్ గారి యొక్క తల్లిదండ్రులను మీకు సమర్పిస్తున్నాం. మీ కృపలో మా తండ్రి వారికి మంచి మనసును దయచేశారు. వారి యొక్క కుమారుణ్ణి మీ సేవకు అంకితం చేసేటువంటి మంచి ఆలోచనను, విశ్వాసాన్ని వారికి దయచేశారు. అయితే మా తండ్రి మరియదాస్ ఫాదర్ గారు చేసేటువంటి ప్రతి దివ్య బలి పూజ పుణ్యఫలముల ద్వారా తన తల్లిదండ్రులకు మోక్ష వాసుల విందులో పాలిభాగమును అనుగ్రహించమని, మీ యొక్క కృపా కనికరములతో ఆ బిడ్డలను మీ యొక్క సన్నిధిలోనికి చేర్చుకోమని బ్రతిమాలుకొంచున్నాం. ఓ దేవా, మా ప్రార్థన ఆలకించండి. ఇప్పుడు మనందరం మన వ్యక్తిగత అవసరాల కోసం ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి అయిన సర్వేశ్వర, మా ఈ విన్నపములను, మా ఆలోచనలను, మా భవిష్యత్ ప్రణాళికలను మీ సన్నిధానం చేర్చుకొని మీ కృపలో మా కోరికలను ఈడేర్చమని మా నాథుడును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పుణ్యనామంలో వేడుకొనుచున్నాము తండ్రి.